గద్వాల ప్రాంతంలో సీడ్ పత్తి విత్తనాలు ఉత్పత్తి చేసేటువంటి రైతులు ఇరవై ఐదు వేల మంది దాకా ఉన్నారు. దాదాపు నలభై వేల ఎకరాలలో సీడు ఉత్పత్తి చేస్తున్నారు. కానీ ఈ సంవత్సరం విత్తనాలు వేసిన తర్వాత, పంట ఎదిగొచ్చిన తర్వాత అక్కడ ఉండేటువంటి విత్తన కంపెనీల ఆర్గనైజర్లు మేము ఈసారి ఎకరాకు రెండు క్వింటాళ్లు మాత్రమే కొనుగోలు చేస్తాము, మిగిలిన వాటిని మీరు అవసరమైతే వేరే వాళ్ళకి అమ్ముకోండి, లేదంటే పంటని పీకేయండి అని చెప్పి ఆర్గనైజర్లు, కంపెనీల ప్రతినిధులు చెప్తున్నారు. దీనివల్ల రైతాంగము తీవ్రమైనటువంటి ఆవేదనకు, ఆందోళనకు గురవుతున్నారు. ఇప్పటికే పెట్టుబడి పెట్టి విత్తనాలు వేసి పంట ఎదిగొచ్చిన తర్వాత ఇప్పుడు మేము విత్తనాలు కొనమనేటువంటి మాట కంపెనీలు చెప్పడంతో తీవ్రమైనటువంటి ఆందోళనకు గురవుతున్నారు. ఇప్పటికే కలెక్టరేట్ దగ్గరికి వేలాది మంది రైతులు వచ్చి ఆందోళన నిర్వహించారు. ప్రభుత్వం హామీ ఇచ్చింది. కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూర్చొని పండినటువంటి విత్తనాలన్నింటినీ కంపెనీలు కొనాలని చెప్పి కూడా వాళ్ళు రాతపూర్వకంగా కూడా కంపెనీల దగ్గర తీసుకున్నారు. అయినా కానీ ఇప్పుడు రైతులకు పెట్టుబడి సాయం చేయడం కానీ మేము కొనమనేటువంటిది కరాఖండిగా కంపెనీలు చెప్తున్నాయి. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. తక్షణం ఆ కంపెనీల మీద చర్యలు తీసుకోవాలి. అదే రకంగా పండినటువంటి విత్తనాలన్నింటినీ కొనుగోలు చేయాలనేటువంటిది తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తుంది. ఆ డిమాండ్ మీదనే ఈరోజు డైరెక్టర్ గారికి, ఈ విత్తన అడిషనల్ డైరెక్టర్ గారికి కూడా గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం దిగి రావాలి, ఈ రైతాంగాన్ని ఆదుకునేటువంటి చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ ఆందోళన పోరాటం ఉధృతంగా జరుగుతుంది. జరిగే పరిణామాలకు రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖనే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తాం.